Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీశ్రీశ్రీ ప్రాపుల్లన్న పూర్ణ సమేత పంచాయతన పూర్వక నందీశ్వర రంగీశ్వర గణపతి బ్రహ్మేశ్వర నవగ్రహ చండేశ్వర ఆంజనేయ శిఖర ధ్వజ దక్షిణామూర్తి సహిత భద్రాద్రి రామలింగేశ్వర పునఃప్రతిష్ఠ రానున్న ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రోజులలో జరగబడును. ఈ నేపథ్యంలో kakinada జిల్లా jaggampeta నియోజకవర్గం కిర్లంపూడి మండలం ఎస్ తిమ్మాపురం గ్రామంలో దేవాలయం వద్ద ఉన్న పురోహితులతో మా ప్రతినిధి Shiva face to face.
Welcome to N S T V. Kakinada జిల్లా jaggampeta నియోజకవర్గం కిర్లంపూడి మండలం ఈరోజు ఎస్ తిమ్మాపురం గ్రామంలో మనం ఉండడం జరిగింది. అయితే ఇక్కడ పూర్వం నుంచి ఉన్నటువంటి ఆలయాన్ని పునః ప్రాణ ప్రతిష్ఠ చేసే కార్యక్రమం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు తేదీల్లో కూడా అత్యంత వైభవంగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయానికి పూజా కార్యక్రమాలు, విగ్రహ ప్రతిష్ఠ, అలాగే గజస్తంభం ప్రతిష్ఠ, అలా అనేక రకాల ప్రతిష్టలు జరగడం జరుగుతుంది. అయితే ఈ యొక్క కార్యక్రమాలు ఆ ఎప్పుడెప్పటి నుంచి ఏ టైం నుంచి ఏ టైం దాకా, అలాగే ఇక్కడ ఆలయ ప్రత్యేకత ఏంటి, ఎవరు స్థాపించారు ఏంటని తెలుసుకునే ప్రయత్నం మీద మనం ఈరోజు ఎన్ఎస్టీవీ తరఫున ఇక్కడ రావడం జరిగింది. పూర్తి వివరాలు వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ఆలయానికి సంబంధించి పూజారి గారు అలాగే గురువు గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆలయాన్ని ఇంకా అభివృద్ధి పరంగా నడిపి నడిపించుకుంటూ వచ్చేసి ఇక్కడ పునఃప్రతిష్ఠ ప్రాణ ప్రతిష్ఠ మళ్ళీ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకా ఆ కొంతమంది దేవుళ్ళని కూడా ఇక్కడ ప్రతిష్ఠ కూడా చేయడం జరుగుతుంది. గజస్తంభం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే ఈ ఏ కార్యక్రమాలు ఏ రోజు జరుగుతాయి, ఏ రోజు పూర్తి వివరాలు అయితే ఇక్కడ ఉన్న వాళ్ళతో తెలుసుకుందాం రండి. నమస్తే అండి.
వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో వందే శంభువుమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్హినయనం వందే సూర్య శశాంకవన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ప్రఫుల్ల అన్నపూర్ణ సమేత పంచాయతన పూర్వక భద్రాద్రి రామలింగేశ్వర స్వామి వారు శృంగరాయనపాలెం ఎస్తామాపురం గ్రామంలో వేంచేసినటువంటి ఈ శివాలయంలో సుమారుగా యాభై సంవత్సరాల క్రితం ఈ యొక్క ఆలయం నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఈ ఆలయానికి పరివార దేవతలుగా నవగ్రహములు, అలాగే ఉత్తరాన ఆది గురువు అయినటువంటి పరమేశ్వర స్వరూపం దక్షిణామూర్తిని, అలాగే పైన ఆంజనేయ స్వామిని శిఖర సహితంగా ధ్వజస్తంభ పునర్నిర్మాణాన్ని పురస్కరించుకుని ఈ నెల అనగా ఇరవై ఆరో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఉదయం ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకి పరివార దేవతలతో కూడుకుని పంచాయతన దేవతలతో భద్రాద్రి రామలింగేశ్వర స్వామి వారి యొక్క శిఖర ధ్వజ పూర్వక నందీశ్వర భృంగీశ్వర నవగ్రహ సహితంగా పరివార దేవతల్ని పునఃప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు బుధవారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకి పునఃప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతోంది. దాంట్లో భాగంగా ఇరవై ఆరో తారీఖున ఉదయం ఆరు గంటలకి సంకల్పం చేసుకుని వినాయకుడి పూజ, విఘ్నేశ్వర పూజ, పుణ్యవాచన, రక్షాబంధన ధారణ, అంకురారోపణ, అలాగే అఖండ దీపారాధన, యాగశాల ప్రవేశం, వాసండి ఎనమండుగురు మహిళల చేత ప్రత్యేకించి గంగ పూజా కార్యక్రమాన్ని చేసి ఊరేగింపుగా వచ్చి ఈ విగ్రహములు ఏవైతే ఉన్నాయో పునఃప్రతిష్టాపన చేసుకోబోయే ధ్వజస్తంభంతో సహితంగా వాటిలన్నింటికీ కూడా జలాధివాసము, మొదటి రోజు ఇరవై ఆరో తారీఖు జలాధివాసం, క్షీరాధివాసము, రెండో రోజు మంగళవారం నాడు ధాన్యాధివాసము, పుష్పాధివాసము, శయ్యాధివాసము, ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకి గర్తన్యాసము, బీజన్యాసము, అలాగే యంత్ర ప్రతిష్టాపన, మూర్తి ప్రతిష్టాపన, ధ్వజస్తంభ ప్రతిష్టాపన కూడా ఆ సమయాన్ని జరుగును. ఈ యొక్క కార్యక్రమాన్నింటినీ కూడా ఎంతో విశేషించి స్వామి పరిపూర్ణానంద స్వామీజీ శ్రీపీఠం kakinada, అలాగే శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ తుని తపోవనం, అలాగే పూజ్యశ్రీ శ్రీ సాయిదత్త నాగానంద సరస్వతి స్వామి వారు శృంగవృక్షం, ఈ యొక్క స్వామీజీ యొక్క వారి యొక్క అనుగ్రహ భాషంలో, వారి యొక్క సంరక్షణలో, వారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళ సంరక్షణలో కూడా నిర్వర్తించడం కూడా జరుగుతోంది. అందుచేత ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పంచశయ్యాధివాసాలతో, శాంతి కళ్యాణ మహోత్సవంతో, అఖండమైనటువంటి అన్న సమారాధనతో చాలా అత్యంత వైభవంగా గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతోంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ ప్రారంభమై ఇరవై ఎనిమిది వరకు కూడా అత్యంత వైభవంగా జరగబోయేటువంటి శృంగరాయనపాలెం ఎస్తిమాపురం గ్రామంలో వేయించేసినటువంటి ప్రఫుల్ల అన్నపూర్ణ పంచాయతన పూర్వక భద్రాద్రి రామలింగేశ్వర స్వామి అత్యంత విశేషమైనటువంటి శక్తివంతమైనటువంటి దేవాలయాల్లో ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అతి ముఖ్యమైనటువంటిది. పంచాయతన క్షేత్రాలు చాలా అరుదుగా ఉంటూ ఉంటాయి. అందున ఆ ఆ పంచాయతన క్షేత్రాల్లో చాలా విశేషమైనటువంటి క్షేత్రం ఈ యొక్క ప్రఫుల్ల అన్నపూర్ణ భద్రాద్రి రామలింగేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం.
ఆరో సంవత్సరం వరకు ఈ గ్రామంలో ఏ ఆలయం లేకపోవడంతో కూసుమించి నూకరాజు గారు పెద్దమామ గారైన ఆ సామర్లకోట దగ్గర మర్లావు గ్రామ కాపురస్తులైన మిరియాల వెంకట చలపతి గారు ఇప్పుడు ఎస్తిమ్మాపురం గ్రామం వచ్చినప్పుడల్లా ఎస్తిమ్మాపురం గ్రామం వచ్చినప్పుడల్లా మీ ఆలయంలో గ్రా మీ గ్రామంలో ఆలయం లేదు, శివాలయం నిర్మించాలి, ఒక ఆలయాన్ని నిర్మించాలి, కనీసం రక్షబండ కూడా లేదు అని అనడంతో ఈ గ్రామ పెద్దలందరూ కూర్చొని ఒక రామాలయం నిర్మించాలని ఈ చెరువు గట్టుని పూనుకున్నారు. ఆ రామాలయం నిర్మాణం చేపట్టి చిన్న ఆలయంగా కట్టి దాంట్లో ఒక రాముడు ఫోటో పెట్టారు. ఆ మ మరుసటి రోజున ఆయన చలపతి గారు కాలం చేయడంతో ఆ ఆలయాన్ని ఏం చేయాలి, ఇది శుభకరం కాదని ఆలోచించి పెద్దలందరూ దీన్ని శివాలయంగా మలసాలన్న సదుద్దేశంతో కూచిమించి నూకరాజు గారు, అలాగే ఓలేటి చినవీర్రాజు గారు, మాస్టర్ గారు, సమిటి నారాయణరావు గారు, ఇలా గ్రామ పెద్దలందరూ కూర్చొని కాశీ వెళ్ళి చక్కటి శివలింగాన్ని, పంచాయతన దేవతల్ని మండపంలోకి గణపతి, పార్వతి, నందీశ్వర స్వామిని తెచ్చి ప్రతిష్ఠించారు. అది పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఆరు రెండు రెండవ తేదీ ప్రతిష్ఠించి అప్పటి నుంచి ధనుర్మాస ఉత్సవాలు, కార్తీక మాసం, గణపతి నవరాత్రులు, శ్రీరామనవమి అతి వైభవంగా చేయడం, రామ కళ్యాణం కూడా చేయడం జరిగేది. తరువాత ఈ ఆలయం కొంచెం చిన్నగా ఉన్నదన్న ఉద్దేశంతో అదే గ్రామ ఎస్తిమాపురం గ్రామానికి చెందిన బాలిశెట్టి గణపతి గారు ఆలయం పెద్దగా నిర్మించాలనే సదుద్దేశంతో ఈ ఆలయ నిర్మాణానికి పూనుకున్నారు. యావత్ మంది భక్తులు, గ్రామ ప్రజలు, ఇరు గ్రామ ప్రజలు కూడా దీనికి సహాయ సహకారాలు అందించి ఎంతో చెరువులో దక్షిణామూర్తి, అలాగే మీనాక్షి స్వామి సుందర విగ్రహాలు, పైన ఆంజనేయ స్వామి, పంచముఖ ఈశ్వరుడు, ఇలా అన్ని పరివార దేవతలను అందరినీ ప్రతిష్ఠ చేయడానికి పూనుకున్నారు. ఈ ప్రతిష్టా కార్యక్రమం రేపు ఇరవై ఆరో తారీఖు ఘనంగా చేయడానికి పెద్దలందరూ నిశ్చయించారు.
ఇరవై ఆరో తారీఖు
కావున ఈ యొక్క కార్యక్రమానికి తుని తపోవనం పీఠాధిపతి, kakinada శ్రీ శ్రీపీఠం అధిపతి గారైన పూర్ణ పరిపూర్ణానంద సరస్వతి గారు, అలాగే శృంగవృక్షం పీఠాధిపతి దత్త పీఠాధిపతి గారు, వీరందరూ కూడా వేచి చేస్తున్నారు.
పరిపూర్ణ పరిపూర్ణ శృంగవృక్షం దత్తపీఠాధిపతి
వీళ్ళ పుణ్య వీళ్ళ యొక్క ప్రవచనాలని, ఆ మహానుభావుల సందేశాన్ని కూడా మీరందరూ విని తరిస్తారని సభాముఖంగా కోరుకుంటున్నాను.
అనుగ్రహ భాషంతో.
ఓం నమః శివాయ.